ఏపీలో కాల్ మనీ పడగ విప్పుతోంది. తీసుకున్న అప్పుకు వడ్డీ, ఆ పైన చక్రవడ్డీలు వసూలు చేస్తూ ప్రజల రక్తాన్ని పీల్చేస్తున్నారు. కాల్ మనీ రాక్షసులు చేస్తున్న అరాచకాలకు ఊరు వదిలి వెళ్లిపోతున్నారు ఏలూరు వాసులు. బాధితులు ఒక్కొక్కరుగా బయటకొస్తున్నారు. కాల్ మనీ దందాలు మళ్లీ జోరుగా సాగుతున్నాయి. ఏలూరులో ఒక్కొక్కరుగా బాధితులు బయటకొస్తున్నారు. జిల్లా కలెక్టర్, ఎస్పీలను కలిసి వేధింపులపై ఫిర్యాదు చేస్తున్నారు. మమ్మల్ని కాపాడండి మహాప్రభో అంటూ బాధితులు వేడుకుంటున్నారు. తీసుకున్న అప్పుకి పదింతలు చెల్లించినా కూడా వేధింపులు ఆగట్లేదు. అధిక వడ్డీలు చెల్లించలేక ఊరు వదిలి వెళ్లిపోవాల్సిన పరిస్థితి ఉందని బాధితులు వాపోతున్నారు. లైంగిక వేధింపులకు పాల్పడుతున్నారంటున్నారు మహిళలు. మేడపాటి సుధాకర్ రెడ్డి వేధిస్తున్నాడని బాధితులు ఆవేదన చెందుతున్నారు. అవసరాలను ఆసరాగా తీసుకుని లైంగిక వేధింపులకు పాల్పడుతున్నారని టీవీ నైన్ ద్వారా తమ ఆవేదన వ్యక్తం చేశారు కాల్మనీ బాధితులు. అధిక వడ్డీలతో పీల్చి పిప్పి చేస్తున్న అనపర్తికి చెందిన మేడపాటి సుధాకర్ రెడ్డి తీరుతో కన్నీటి పర్యంతమవుతున్నారు.
గతంలో మేడపాటి సుధాకర్ రెడ్డి దగ్గర డబ్బులు తీసుకున్నామండి. దగ్గర దగ్గర ఒక లక్ష రూపాయలు దాకా తీసుకున్నామండి. డబల్ డబల్ అని చెప్పని ఒక పూట ఆలస్యమైందంటే డబుల్ అండి. పాతిక లక్షల దాకా కట్టామండి. అప్పులు చేసి మరీ కట్టాము. ఇప్పుడు కూడా కడుతూనే ఉన్నాం ఇంకాను. అయినా సరే ఇంకా కట్టమంటున్నాడండి. మా మాకు చావు తప్ప ఇంకేమీ లేదండి, నాకు మా ఆయనకిని. లేదంటే నువ్వు నా దగ్గరికి రా అన్న ఇది కూడా ఉందండి. అసలు ఆయన మాటలో చెప్పుకోలేని ఇదండి. అసలు అంత బ- అసహ్యంగా బా ప్రవర్తించాడండి మనిషి.
ఇప్పుడు నేను తీసుకుంది అయితే పాతిక వేలు అండి మొత్తం. నేను దగ్గర దగ్గర ఇప్పటికి ఎనభై వేలు వరకు కట్టాను సార్. లెక్క చూపించానంటే పదివేలు పట్టుకొని రా అమ్మ లెక్క చూస్తాను అంటున్నాడండి. కట్టకపోతే మాత్రం మూడో వారం ఫోన్ చేసి చెక్ బుక్ ఇలా బోన్ చేసి కోర్టుకి వేస్తామని బెదిరింపులు అవి చేస్తున్నారు సార్. మేము ఉన్నదే మధ్యతరగతి, చేసుకుని కూలి పని చేసుకున్న పెన్షన్లు పడింది, పెన్షన్లు వాళ్ళకి కట్టుకొని పిల్లల్ని పెంచుకోవడం చాలా కష్టం. నాలుగు వారాల నుంచి కట్టడం అనేసి ప్రెషర్ ఎక్కువైపోయింది సార్.
మేము మేడపాటి సుధాకర్ దగ్గర ఇరవై ఐదు వేలు తీసుకున్నామండి. ఇరవై ఐదు వేలు తీసుకుంటే ఆయన రెండు రూపాయలు వడ్డీ అని చెప్పారు ఫస్ట్. తర్వాత ఎంత వేసారనేది వడ్డీలు తెలియదు. ఒక వారం మానేస్తే వెయ్యి రూపాయలు వడ్డీ, వెయ్యి రూపాయలకి అలా అలా వడ్డీలు వడ్డీలు వేసి అలా మేము ఐదు లక్షల వరకు కట్టుకొచ్చాం. ఐదు లక్షలు కట్టాక ఇంకా కట్టాలి ఇంకా కట్టాలని వేధింపులు మొదలుపెట్టాడు. అలా కట్టి కట్టి ఇప్పుడు వరకు చాలా కట్టామండి. ఇంకా ఇంకా కట్టాలి, ఆరు లక్షలు ఏడు లక్షలు కట్టమంటే మేము ఎక్కడ తెచ్చి కట్టాలండి? మా మా పరిస్థితి అసలు ఏమీ బాగాలేదు ఇప్పుడు. ఇప్పుడు మేము చావాలో బతకాలో తెలియని సిచ్యువేషన్లో ఉన్నాం.